40 సంవత్సరాల వయసు గల కన్హయ్యలాల్ టీలీ ఉదయ్పూర్ రాజస్థాన్లోని ధన్మండి ప్రాంతంలో ఒక సాధారణ టైలర్. అతను హిందూ టీలీ అనే ఓబీసీ జాతికి చెందినటువంటి వాడు. ఇతనికి ఇద్దరు కుమారులు. 2022 జూన్ 28న రాత్రి సమయంలో ఇద్దరు వ్యక్తులు మహమ్మద్ రియాజ్ అత్తారి మరియు మహమ్మద్ గౌస్ వారు అతని షాప్లోకి వినియోగదారులుగా ప్రవేశించి అకస్మాత్తుగా బచ్చర్ కత్తులతో దాడి చేసి అతని తలను త్రెంచే ప్రయత్నం చేశారు. కానీ పూర్తిగా చేయలేకపోయారు. ఆ షాప్లో పనిచేస్తున్న సహాయకుడు అతన్ని కాపాడే ప్రయత్నంలో తీవ్ర గాయాల పాలయ్యాడు. ఈ హత్యకు కారణం ఏంటి? అప్పటి BJP official spokesperson Nupur Sharma ఒక టీవీ డిబేట్లో మహమ్మద్ ప్రవక్తపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన తరువాత ఈ టైలర్ సోషల్ మీడియాలో ఆమెకు మద్దతుగా పోస్టు పెట్టాడు. దానికి ఆగ్రహించినటువంటి ఆ ఇద్దరు ముస్లిం యువకులు ఈ దారుణ నరికివేత సంఘటనకు పాల్పడ్డారు. అంతేకాదు, ఈ దారుణ సంఘటనను తామే వీడియోలు తీసి ఇంటర్నెట్లో విడుదల చేశారు. వీరు తమ తమ పేర్లను వారే ప్రకటించుకొని ఇస్లాం గౌరవానికి హాని జరగడానికి ప్రతిగా ఈ హత్య చేసినట్లుగా స్వయంగా వారి వీడియోల్లో రిలీజ్ చేసుకున్నారు. అంతేకాకుండా పలు మతపరమైన నినాదాలు కూడా చేశారు. ఈ వీడియోలు వైరల్ కావడంతో రాజస్థాన్లో గొడవలు ప్రారంభమై 24 గంటల కర్ఫ్యూ ప్రకటించబడింది. ఈ కేసును కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏకు అప్పగించింది. నిందితులపై ఉపా కేసు నమోదు చేశారు. ఇంత దారుణమైనటువంటి ఘటనను కానీ, దాంతో వారి దేవుడి పేరు ఉపయోగించడం పట్ల కానీ ఏ ముస్లిం మత పెద్ద కానీ, ప్రముఖ రాజకీయ నాయకులు కానీ, సెక్యులర్ రాజకీయ నేతలు కానీ ఖండించలేదు. ఎన్ఐఏ దర్యాప్తులో తేలిన విషయాల ప్రకారం రియాజ్ అత్తారి మరియు గౌస్ దావత్ ఏ ఇస్లామీ అనే పాకిస్తాన్లోని సంస్థ ద్వారా స్వయంగా తీవ్రవాద భావజాలానికి దగ్గరయ్యారని తేలింది. రియాజ్ తన మోటార్ సైకిల్లో 26/11 ఉగ్రవాద దాడులకు గుర్తుగా 2611 కస్టమ్ నెంబర్ కోసం డబ్బులు కూడా చెల్లించాడు అని తేలింది. వీడి అసలు ఉద్దేశాలను ఈ చర్య నిరూపిస్తోంది. మొత్తం 8 మంది ఆరోపితులను ఎన్ఐఏ అరెస్టు చేసింది. వీరిలో మహమ్మద్ జావేద్ కూడా ఒకడు. అతను కుట్రలో పాల్గొన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే 2023 ఆగస్టులో ఎన్ఐఏ ఖాసా కోర్టు జావేద్ అనేవాడికి బెయిల్ని తిరస్కరించింది. కానీ కుట్రలో పాల్గొన్నందుకు స్పష్టమైన సాక్ష్యాలు లేవని 2024 సెప్టెంబర్ 5న రాజస్థాన్ హైకోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది. ఆ రాక్షసులే స్వయంగా మేమే నేరం చేశామని పబ్లిక్గా వీడియోలు రిలీజ్ చేసినా కూడా, పక్కా సాక్ష్యం ఉన్నా కూడా ఈ కేసు ఇప్పటికీ జైపూర్లోని ఎన్ఐఏ ఖాసా కోర్టులో నడుస్తోంది. 3 సంవత్సరాలు గడిచినా ఇంకా ఎవరికీ శిక్ష ఖరారు కాలేదు. ఇదిలా ఉండగా ఈ దారుణ ఘటన ఆధారంగా ఉదయ్పూర్ ఫైల్స్ అనే సినిమాని అమిత్ జానీ అనే నిర్మాత భరత్ శ్రీనాథ్ దర్శకత్వంలో నిర్మించాడు. ఈ సినిమా ఇవాళ అంటే 11న రిలీజ్ కావాల్సి ఉంది. ట్రైలర్లోనూ పోస్టర్స్లోనూ నిందితులను లేదా ఆరోపితులను నేరస్తులుగా చిత్రీకరించినట్లు కనిపిస్తోంది అని ఈ సినిమా విడుదలను నిలిపివేయాలని కోరుతూ బెయిల్ పైన విడుదలైనటువంటి మహమ్మద్ జావేద్ హత్య కేసులో 8వ ఆరోపితుడు. ఇతను సుప్రీంకోర్టులో జూలై 9న రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. ఈ సినిమా న్యాయస్థాన తీర్పును ప్రభావితం చేస్తుంది అని అతని ఆరోపణ.
సుప్రీంకోర్టు ఈ అర్జీని తిరస్కరించి సినిమా విడుదల చేసుకొనియండి అని పేర్కొంది. కానీ ఈ సినిమా విడుదల నిలుపుదల చేయమని ఈ జావేద్ ఒక్కడే కాక జమియత్ ఉలేమా ఈ హింద్ మరియు పలువురు వివిధ హైకోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్స్ ఆధారంగా ఢిల్లీ హైకోర్టు సినిమా విడుదలపైన నిషేధం విధించింది. కేంద్ర ప్రభుత్వం సినిమా సర్టిఫికేషన్ను పునర్విమర్శ అంటే మరొకసారి చూడాలని చెప్పేసి ఆదేశించింది. జమేతా తరపున లక్షల్లో ఫీజులు వసూలు చేసేటటువంటి కపిల్ సిబల్ ఢిల్లీ హైకోర్టులో కేసు వాదించాడు. ఢిల్లీ హైకోర్టు తీర్పుపై కన్హయ్యలాల్ కుమారుడు ఒక వీడియోలో మాట్లాడుతూ, 3 సంవత్సరాలు గడిచినా స్పష్టమైన వీడియో సాక్ష్యాలు ఉన్నా నేరస్తులకు ఇంకా శిక్ష పడలేదు. కానీ ఒక సినిమా ద్వారా ఆ నిజాన్ని చూపించే ప్రయత్నం చేస్తే దానిపై 3 రోజుల్లోనే నిషేధం వచ్చింది. అసలు న్యాయం అమలు చేయటంలో న్యాయ వ్యవస్థలో ఈ వేగం కనిపించదు, కానీ సినిమా మీద అభ్యంతరాలకు మాత్రం ఈ వేగం వస్తోంది అంటూ బాధపడ్డాడు. అలాంటి దేశంలో ఉన్నాం, ఇలాంటి సమాజంలో ఉన్నాం.